కళ్ళు ఏమంటున్నాయా?
రెండు కలిపి తీసి వచ్చేసింది.
మమ్మల్ని తిట్టరా, పడితే తిట్టిరా నువ్వు కూడా.
సార్ ఏం లేదు సార్, ఇప్పుడు ఈ విడవలూరులో మనకి సర్కార్ తోపు అని ఒక ఇది ఉందంట సార్. అది దాని మీద రెండు వందల యాభై మంది రైతులు ఆధారపడి ఉన్నారు. వాళ్ళ దగ్గర రిజిస్టర్డ్ డాక్యుమెంట్స్, పాస్ పుస్తకాలు అన్నీ ఉన్నాయి, బీఫామ్ పట్టాలు అన్నీ ఉన్నాయి. కానీ మొన్న రెండు వేల మూ అదే ఇరవై మూడులో రీసర్వే జరిగేటప్పుడు మళ్ళీ అది సర్కార్ తోపు అని పడిపోయిందంట. ఆ సర్కార్ తోపు అని పడిన దానివల్ల వీళ్ళకి ఇప్పుడు ఇవి ఏవి
Elagalammagunta water tank.
త్రాగునీరు లేదా అసలు లేవా నీళ్లు?
Water tank
ఉదయాన్నే పనికి వెళ్ళిపోయిన తర్వాత సాయంకాలానికి వచ్చే నీళ్ళు
నీళ్ళు ఉండడంలా
కరెంట్ ఉన్నప్పుడే పట్టుకోవాలి.
ఇంతకుముందు శాంక్షన్ చేసాం, అప్పుడు అది చేయలే వర్క్. అంతకుముందు శాంక్షన్.
టైమింగ్స్లో వాళ్ళు ఉండే టైమింగ్స్లో వచ్చేటట్టు చూడండి సార్, సరేనా? ఏదైనా పెట్టండి, నీళ్ళు అయితే ఉండాలి వాళ్ళు, సరేనా? వారం రోజుల లోపల మీరు ముందు నీళ్ళు వచ్చేటట్టు చేయండి. దాని తర్వాత ఎస్సీ సబ్ ప్లాన్లో ట్యాంక్ కోసం అప్లై చేయండి, చేస్తాం మేము. జంగాలమ్మ గుంట, జంగాలమ్మ గుంటలో వాళ్ళకి వాళ్ళు పనులకు పోయి వచ్చేటప్పటికి నీళ్లు ఉండడం లేదంట తాగడానికి. కరెంట్ ఉంటే వస్తున్నాయంట, కరెంట్ పోతే రావట్లేదంట. ఏంటి దాని ప్రాబ్లం? ట్యాంక్ అవసరం ఏంటి నువ్వు చెప్పే చైతన్య? ఎంతమంది రైతులు ఉన్నారు?
కోర్టులో రామచంద్ర వేశారు కదా మేడం, వాళ్ళకి పట్టాలు లేవు మేడం. కొంతమందికి అయితే ఉన్నాయి, ఇవే పట్టాలు ఉన్నాయి. ఆ పట్టాలు లేని వాళ్ళు కొత్త వాళ్ళు మేడం. పాత వాళ్ళు ఇవి పాత వాళ్ళు తీసేసి కొత్తగా వేసారు మేడం.
ఒక నిమిషం. ప్రాబ్లం ఏంటి?
మీరెవరు లోకల్ అయితే అటు రండి, రండి అమ్మ, ఏదైనా మాట్లాడేదానికి వీళ్ళందరూ ఏదైనా అర్జీ తీసుకురండి.
ఈ సర్కార్తో.
ఏమన్నారమ్మా, అంతకుముందు ఎవరైతే బెనిఫిషరీల కింద ఉన్నారో వాళ్ళకే ఇస్తున్నాం.
ఎన్ని ఫ్లాట్లు ఉన్నాయన్నీ ఆ రోజు నేను కూడా మాట్లాడాను సార్, ఇచ్చిమని చెప్పా. కానీ ఆయన.
ప్లాట్ నెంబర్
లెక్క పాస్ దానికి గొడవలు పడి ఆగిపోయింది. కొత్త వాళ్ళు దానివల్ల అట్లే పెండింగ్ ఉన్నాయి.
ఇప్పుడు కోర్టులో వచ్చిన జడ్జిమెంట్ ఏంటంటే పాతోళ్ళు ఎవరు హక్కుదారులు వాళ్ళకి ఇమ్మని.
ఉమ్, అవును మేడం, అవును మేడం, అవును మేడం.
అదే మీరు చేయండి.
లక్ష ఇరవై వేలు వచ్చింది మేడం. వచ్చిన దాన్ని ఈ చేత గ్యాస్ డబ్బులు ఇవ్వడం పోయి సంతకాలు పెట్టుకుని వేలు ముద్రలు వేసుకుని ఆ డబ్బులు డ్రా చేశారు.
అది చూడండి, అది చూసి స్ట్రిక్ట్ గా చేయండి అలాగే, సరేనా? ఆమె చెప్తున్నంత మంది నాయకులు ఎవరికి లేరు, మొత్తం వన్ సైడ్ ఉన్నారు నాయకులంతా. కాబట్టి ప్రజలు బాగోగులు కోరి వాళ్ళకి ఏం కావాలో ప్రజల్లో తిరగాలని, ఆ సమస్యలు నా దగ్గరకు తీసుకురావాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఇప్పుడు నేను తీసుకున్న గ్రీవెన్స్లో చాలా మటుకు ఇళ్ల స్థలాలు ఇవన్నీ ఉన్నాయి, కొన్ని రోడ్లు, కొన్ని డ్రైన్స్, ఇవన్నీ ఇవన్నీ కూడా మనం త్వర త్వరగా ఇళ్ల స్థలాలు మాత్రం ఎవరైతే ఇంకా అప్లోడ్ చేయలేదో వాళ్ళ చేత స్థానిక నాయకులు, సచివాలయ సిబ్బంది తప్పకుండా అవన్నీ ఎంటర్ చేయాలని చెప్పి ఎంటర్ చేయించాలని, పెన్షన్లు కానీ ఇళ్ల స్థలాలు కానీ వాళ్ళు ఎంటర్ చేసుకొని వాళ్ళకి మీరు సాయం చేసి వాళ్ళకి ఎంటర్ చేయించాలి. ఏ ప్రోగ్రామ్ కూడా మేడం, అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది ప్రతి గ్రామంలో సచివాలయ సిబ్బంది కండక్ట్ చేయాలని చెప్పి కూడా నేను మీకు అందరికీ తెలియజేస్తున్నాను. గవర్నమెంట్ నుంచి గవర్నమెంట్ నుంచి మనం ప్రజలకి ఏమి ఇస్తున్నామో, గవర్నమెంట్ ప్రజలకి ఏమి ఇస్తుందో, ఏమి రాలేదో, ఏం పెండింగ్ ఉందో, ఇవన్నీ కూడా ప్రజలకి ఎందువల్ల పెండింగ్ ఉందో, ఎంత వచ్చిందో వాళ్ళకి ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన బాధ్యత ఒకవైపు స్థానిక నాయకులకి, అదేవిధంగా ఇంకోవైపు సచివాలయ సిబ్బందికి ఉంది. కాబట్టి ఇద్దరూ కోఆర్డినేట్ చేసుకుంటూ తప్పకుండా ముందుకెళ్ళాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.